Welcome to Studio4 News. తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ వెంకన్న బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు పూర్తి. తంటికొండ గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి 65వ బ్రహ్మోత్సవాలు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపిన దేవస్థానం మాజీ చైర్మన్ భద్రెడ్డి అచ్చెన్నదొర. గోకవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏర్పాట్లకు సంబంధించి వివరాలు తెలియజేసిన చైర్మన్, ఈ నెల 3వ తేదీన ప్రారంభమై 9వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయన్నారు. బ్రహ్మోత్సవాల్లో జిల్లా నలుమూలల నుంచి భక్తుల కోసం మధ్యాహ్నం అన్న సమారాధనతో పాటు వసతి సౌకర్య ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు.
ఆయన సర్వతో మా అభివృద్ధి గుడి చాలా బాగా జరుగుతుంది అని అనుకుంటున్నాం. కూడా ఈ రోడ్డు శిథిలం అయిపోయి వస్తాను కూడా మాకే ఊళ్ళో వాళ్ళు బయటికి వెళ్తానికి చాలా కష్టమైంది. ఇంకా పొరుగు నుంచి భక్తులు ఏం వస్తారో దాని గురించి ఏమన్నా అవ్వచ్చు. ఇప్పుడైతే ఇవాళ ఈ రోజు శనివారం రోజు 4000 నుంచి 5000 వరకు భక్తులు దర్శించుకున్నారో మీరు కూడా చూడొచ్చు ఎంత రద్దీగా ఉందో. సరే అండి, మీరు ఈరోజు మెట్ల దగ్గర నుంచి పై వరకు 20 అడుగుల రోడ్డు ఎడవులతో జ్యోతినేరుగా సర్వతో వేశారు. అలాగే పత్తి టర్నింగ్లో కూడా 25 అడుగులు వేశారు. అలాగే రిటర్న్ వాల్స్ కూడా నిర్మించారు. ఇప్పుడు ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. అయితే తగ్గలేదు కానీ సమానంగా ఉంది. 1-2 వేలు అటు ఇటులో ఉంది కానీ పెద్ద పెరగలేదు, తగ్గలేదు. కానీ గత 5 సంవత్సరాల్లో కూడా మైనస్లో ఉంది. ఇప్పుడు దాన్ని ప్లస్లోకి తీసుకురావాలి. అన్నదానం చేస్తారు అక్కడ. అలాగే మా పొద్దున్నే శుక్రవారం అయితే అభిషేకము, శ్రావణ నక్షత్రానికి అభిషేకము, ఏకాదశి అభిషేకం జరుగుతాయి. శనివారం నాడు అయితే విశ్వక్సేన పూజ, పునరార్చన అవి చేసాక మధ్యాహ్నం ఏమో పంచహారతి, పలకి సేవ ఉంటుందండి. మేము అన్ని సేవలు మేము వినియోగించుకుంటున్నాం కూటమి ప్రభుత్వం తెలియజేస్తామండి. ఇంకా అది వాళ్ళు ఇంకా అనుమతి ఇవ్వలేదు. అలాగే ఈ ఇంత అభివృద్ధి నడవడికల్లో కూడా జనసేన సైనికులు మాకు చాలా బాగా సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా మేము సహకారం తీసుకుంటున్నాం. ఆశలకి వాటికి కానీ దేవ భక్తికి అడ్డు లేదు కదా. గోకవరం నుండి తంటికొండకి 2 కోట్లు, సిటీ మెట్ల దగ్గర నుంచి పైకి 1,75,00,000 వరకు ఘాట్ రోడ్డు పోసారు. ఈ ఘాట్ రోడ్డు పోసిన దగ్గర నుంచి నా జిల్లాల నుంచి నార్మల్ అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ రోజు ఇంచుమించు 4000 5000 మంది భక్తులు వచ్చారు, దర్శించుకున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఓం నమో వెంకటేశాయ నమః. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం యందు ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. 65వ బ్రహ్మోత్సవం జరుగుతుంది. జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు మేము అన్ని పూర్తిగా చేసాము. అలాగే ఈ బ్రహ్మోత్సవం 3వ తారీఖు మొదలవి 9వ తారీఖు వరకు ముగుస్తున్నాయి. వచ్చిన జిల్లా నుంచి 4 మూలల నుంచి వచ్చిన భక్తులకు అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాం. ఈ బ్రహ్మోత్సవాలు జరిగిన అన్నాలు కూడా భోజనం ఏర్పాటు చేసాం. అలాగే సకల అన్ని యాగాలు పూజలు అన్నీ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా రథసప్తమి రోజు నాడు లక్ష తులసి పూజ, పాలు పొంగించటం, శాంతి కళ్యాణము, అనేక హోమాలు చేస్తున్నాం. దూరం నుంచి వచ్చిన భక్తులకు అందరికీ బస్సు ఏర్పాటు కూడా చేస్తున్నాం. నమో వెంకటేశ్వర. అలాగే ప్రత్యేకించి గోకవరం మండలంలో ఉన్న టాలెంట్ టెస్ట్ హై స్కూల్ అన్నిటికీ 10th class వరకు టాలెంట్ టెస్ట్ తంటికొండలో నిర్వహిస్తున్నాం. వాటి బహుమతులు కూడా ఇస్తున్నాం. అలాగే గోకవరం మండలంలో ఉన్న ఆటోలందరికీ ముగ్గుల పోటీలు కూడా కొండ మీద గోట రోడ్డు మీద నిర్వహిస్తున్నాం. అలాగే 3వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయిన చోడవరం నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న 3 నియోజకవర్గాల నుంచి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాం. అందరూ వస్తున్నారు. మీ భక్తులు అందరూ, ప్రజలు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.